హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను కదా. సో లక్ష్మి గారు పక్కన పిక్లో కనిపిస్తున్నారు. మన ప్రోడక్ట్స్తో అద్భుతమైన రిజల్ట్. సో కంటిన్యూస్గా అంటే ఇక్కడ వాళ్ళకి రిజల్ట్ రావడానికి కారణం ఏంటి, ఎలా వాడాలి, ఆర్గానిక్ వేలో మనకి స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఆర్గానిక్ వేలో శాశ్వతంగా పోగొట్టుకోవాలంటే ఈజీగా భారీ ఖర్చులు లేకుండా ఎలా చేసుకోవచ్చు అనేది ఈరోజుటి వీడియో. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా pigmentation అనేది సో అది మనలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తగ్గించేస్తుంది, ఆత్మాభిమానం తగ్గిపోతుంది. సో మనం ఏ ఒక్క వర్క్లో కానీ ఏ ముందుకు కానీ 10 మందిలోకి వెళ్ళాలన్నా కూడా ఫేస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా మనకి ఇంత ఈజీ మెథడ్లో లక్ష్మి గారు ఎలా వాడారు. సో ఫస్ట్ వాళ్ళకి కంప్లీట్ కిట్ అనేది ఇచ్చాము. తను ఏదేది వాడితే సూటబుల్ అవుతుంది, సూట్ కాలేదు అనేది తనకు తానే సెలెక్ట్ చేసుకుంది. చివరిగా తను ఏ వాటితో తనకు రిజల్ట్ వచ్చింది అంటే అందరి స్కిన్ ఒకేలాగా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సూటబుల్ అవుతుంది. కొంతమందికి ఫేస్ ప్యాక్ సూటబుల్ అవుతుంది, కొంతమందికి ఆయిల్ సూటబుల్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా సోప్ అనేది కామన్గా అందరూ యూస్ చేస్తున్నారు. అదే వైట్ సోప్స్. సోప్స్తో అయితే మనకి ఇటు యూత్కి, ఇటు pigmentation ఉన్న వాళ్ళకి, కేవలం కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలనుకున్న వాళ్ళకి అందరికీ కూడా అద్భుతంగా సోప్ అనేది ప్రతి ఒక్కరు అందరికీ కూడా ఎలాంటి రియాక్షన్ లేకుండా అందరూ యూస్ చేస్తున్నారు. సో మా ఇంటిల్ల పాది కూడా, సో అంటే మా పిల్లలు కూడా pigmentation ఉన్న వాళ్ళకి వైట్, సో పింపుల్స్ ఉన్న వాళ్ళకి గ్రీన్ కలర్ ఫేస్ ప్యాక్ ఉంటుంది, అలోవెరా జెల్ ఉంటుంది, అలాగే నైట్ క్రీమ్ ఒకటి, డే క్రీమ్ ఒకటి, ఇంకా నార్మల్గా ఆయిల్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాం, సోపు ఇవి ఇస్తూ ఉంటాం నార్మల్గా. మా pigmentation complete kit అనేది అడ్వాన్స్డ్ కిట్ ఒకటి ఉంటుంది, బేసిక్ కిట్ ఒకటి ఉంటుంది. ఇది బ్యూటీ ఆయిల్, ఇది కుంకుమాది తైలం. సో ప్యూర్ కుంకుమ పువ్వు బయట నుంచి తెప్పిస్తాము, చాలా ఒరిజినల్ కుంకుమ పువ్వుని యూస్ చేస్తాం ఇందులో. మా స్కిన్ న్యాచురల్గా ఉండాలి, న్యాచురల్గా మేము పిగ్మెంటేషన్ని, డార్క్ స్పాట్స్ని పోగొట్టుకోవాలి, అలాగే స్కిన్ గ్లోయింగ్ కావాలి. ఇంకా కామెంట్స్లో అడుగుతున్నారు, సో ముడతలు పోవడానికి కూడా ఏదైనా చెప్పండి, కానీ వాళ్ళు కూడా బ్యూటీ ఆయిల్ని చక్కగా వాడుకోవచ్చు, ఓకేనా. సో అందరూ కూడా యూస్ చేయొచ్చు, pigmentation ఉన్న వాళ్ళే కాదు, ముడతలు ఉన్న వాళ్ళు కూడా వీటిని యూస్ చేయొచ్చు. కాకపోతే ఈ రెండింటిలో మీకు ఏది సూటబుల్ అవుతుంది అనేది మెయిన్గా మీరే కనిపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇవి రెండు కూడా, ఇది బ్యూటీ ఆయిల్ అనేది ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా సూటబుల్ అవుతుంది. Pigmentation ఉన్న వాళ్ళు కుంకుమాది ఆయిల్ని యూస్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనకి రిజల్ట్ వచ్చిన ఆవిడ కూడా లక్ష్మి గారు ఈ కుంకుమాది తైలమే యూస్ చేస్తున్నారు. ఎలా యూస్ చేస్తారంటే ప్రతిరోజు కూడా నార్మల్గా నైట్లో నిద్రపోయే ముందు కుంకుమాది ఆయిల్ని మసాజ్ చేసుకుని, సో తనకి బాగా సూటబుల్ అయింది కాబట్టి అలాగే నిద్రపోతుంది. మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఆయిల్తో మసాజ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ అలా ఉంచి తర్వాత ఫేస్ వాష్ చేసుకొని అలోవెరా జెల్ని యూస్ చేసి నిద్రపోండి, ఓకేనా? లేదు మీకు ఆయిల్ బాగా నైట్ అంతా ఉన్నా కూడా బాగా సూటబుల్ అయింది అనుకున్నట్లయితే ఇది బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనకి లక్ష్మి గారు దీన్నే యూస్ చేస్తున్నారు, కుంకుమాది ఆయిల్. ప్రతిరోజు నైట్ కంపల్సరీ. ఆవిడికి తగ్గడానికి కారణం ఏంటి అంటే మనం వెళ్ళే దారి ఆర్గానిక్గానా ఉండాలి, లేదంటే కెమికల్గానా ఉండాలి. కెమికల్ వైపు అయినా వెళ్ళాలి, లేదంటే ఆర్గానిక్ వైపు అయినా వెళ్ళాలి. సో కెమికల్ వైపు అనేది మనకి అది లైఫ్ లాంగ్ మనము వాటిని యూస్ చేయడానికి స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అంటే ఈ ప్రాబ్లం తగ్గి ఇంకొక ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో మనకి అలా లేకుండా ఇది లైఫ్ లాంగ్ వాడినా కూడా డైలీ రొటీన్ ఎలాగో ప్రతి ఒక్కరూ సోప్ అనేది యూస్ చేస్తాము, క్రీమ్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇవి ఆర్గానిక్గా ఉన్నవి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా లైఫ్ లాంగ్ కుటుంబ సభ్యులందరూ కూడా యూస్ చేయొచ్చు. అది మనకి ఇందులో ఉన్న బెనిఫిట్. ఇంకా కెమికల్లో కూడా మనకు తగ్గుతుంది, కాకపోతే వాటిని లైఫ్ లాంగ్ యూస్ చేయలేము. ఇంతకాలం అనేది వ్యవధి అంతవరకే యూస్ చేయాలి. అది వాడేసి మళ్ళీ నిలిపేసామంటే మళ్ళీ వస్తుంది, అలా జరుగుతూ ఉంటుంది. సో ఇవి కూడా అంతే, కంప్లీట్గా నిలిపేసాము మళ్ళీ మనం ఏ కేర్ తీసుకోలేదు అంటే మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ, Pigmentation అనేది ఒక మహమ్మారితో సమానం. దాని ఒక షుగరో, బీపీనో, థైరాయిడ్ ఇలాంటివి వచ్చేసిన తర్వాత మనం ఒక దానికంటూ ఒక మంచి డైట్ అలాగే ట్యాబ్లెట్స్ ఎలా యూస్ చేస్తామో అలా మేనేజ్ అనేది చేసుకుంటూ ఉండాలి. మీకు అసలు పిగ్మెంటేషనే రాకూడదు అంటే మీరు బాగా అంటే Pigmentation రాకముందు నుంచి మనం ఆర్గానిక్ వేలో కేర్ తీసుకున్నట్లయితే Pigmentation అనేది రాదు, ఓకేనా? ఇది మనకి మెయిన్. ఇంకోటి, ఆర్గానిక్లా వాడే వస్తువుల్ని అలాగే కెమికల్ వస్తువుల్ని రెండింటిని మిక్స్ చేయకూడదు. దానివల్ల ఎక్కువ అవుతుందే కానీ తగ్గదు. ఇది మనము ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది. ఇప్పుడు లక్ష్మీ గారికి తగ్గడానికి ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఆవిడ మన ఆయిల్స్ కానీ సోపు సోపు నైట్లో ఆయిల్ యూస్ చేస్తుంది, మార్నింగ్ తర్వాత సోప్తో స్నానం చేసుకుంటుంది. ఆవిడ సోప్లు బంగారం లాగా యూస్ చేస్తుంది. ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి సోప్ కానీ క్రీమ్ కానీ ఆయిల్ కానీ మార్చలేదు. కంటిన్యూస్గా వీటినే ఏ పెళ్ళికి పేరంటానికి వెళ్ళినా కూడా ఒక్క ఫేర్ అండ్ లవ్లీ కూడా ఆవిడ యూస్ చేయలేదంట. సో ఫేర్ అండ్ లవ్లీ అయినా కూడా అది కెమికల్లోకి అడుగు పెట్టినట్లే అవుతుంది కదా. ఇది కంప్లీట్గా మనం ఆర్గానిక్లోకి న్యాచురల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ వేరేవి యూస్ చేసామంటే రియాక్షన్ అనేది కావచ్చు. అది సంతోషకరమైన విషయం ఏంటంటే ఎలాంటి డైట్, ఎలాంటి ఎక్సర్సైజ్లు, యోగాలు ఇలాంటివి ఏమీ కూడా చేయలేదు. నార్మల్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నార్మల్గా వాళ్ళ ఇంటి లైఫ్ స్టైల్ ఎలా ఉందో అలాగే ఉంటూ న్యాచురల్గా తగ్గించుకోవడం. సో ఆవిడ అంత నమ్మకంగా ఈ 1 ఇయర్ కూడా ఇంకా వేరే ఏది యూస్ చేయకుండా నేను ఎలా చెప్పానో అలాగే వాడింది చూడండి. ఆవిడకి ఉన్న నమ్మకానికి first of all thank you అండి లక్ష్మి గారు. సో ఈరోజే ఆవిడతో ఫోన్లో మాట్లాడాను. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము ఎన్నో హాస్పిటల్కి తిరిగాము, ఎంతో ఖర్చు పెట్టాము, ఈ రకరకాల క్రీములన్నీ వాడాము, ఎప్పుడు కూడా మాకు ఇంత మాత్రం రిజల్ట్ రాలేదు. మా ఊర్లో అందరూ నన్ను అడుగుతున్నారు, ఏం వాడుతున్నావు ఇంత బాగుంది ఫేసు అని. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు లక్ష్మి గారు. సో మీరు అలా చెప్పడంతో నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంత న్యాచురల్గా పిగ్మెంటేషన్ని తగ్గించుకోవచ్చు ఉంటుంది. ఫస్ట్లో ఆవిడకి కూడా ఫుల్ ప్యాకేజ్ అనేది ఇచ్చాము. దాంట్లో ఆవిడకి కొన్ని సెట్ కాలేదనేది పక్కన పెట్టేసింది. తర్వాత ఏది సూటబుల్ అయిందో వాటిని మాత్రమే కంటిన్యూస్గా యూస్ చేసుకుంటూ వస్తుంది. అంతేగాని ఇది ఒకటి రియాక్షన్ అయింది కదా, మనం ఇచ్చే ప్యాక్లో ఏదైనా ఒకటి రియాక్షన్ ఒకటి సూటబుల్ కాలేదని మిగతావన్నీ పక్కన పెట్టేయలేదు. సో అక్కడ ఆవిడ నమ్మకాన్ని కోల్పోలేదు, వేరే ప్రోడక్ట్లోకి జంప్ కూడా కాలేదు. అందుకే ఆవిడకి ఈరోజు 100% రిజల్ట్ అనేది వచ్చింది. ఇంకొక విషయం తెలుసా, సన్ స్క్రీన్ లోషన్ కూడా యూస్ చేయలేదు, కేవలం దీనిపైనే ఆధారపడింది. ఇదండి ఈ రోజుటి వీడియో. పిగ్మెంటేషన్తో బాధపడుతున్న ప్రతి ఇల్లాలకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో మీలో ఎవరైనా ఇంకా స్టార్ట్ చేయకుండా ఉన్నట్లయితే సో పక్కనే ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చేతన్ మా అబ్బాయి మాట్లాడతాడు, కాస్ట్ ఏంటి అంతా కూడా. ఆయిల్స్, అలోవెరా జెల్లు, సోప్తో స్టార్ట్ చేయండి. సో మనకి ఆవిడకి కూడా వీటితోనే తగ్గింది కాబట్టి. సో తర్వాత మీకు ఆ ఫేస్ ప్యాక్లో అలాంటివి కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. సో అడ్వాన్స్డ్గా వీటితో స్టార్ట్ చేయండి. సో ఓపిక అనేది చాలా చాలా అవసరం. టైం పట్టినా పర్లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా తగ్గుతుంది. ఇది మనకి ఇంపార్టెంట్, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి.
సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ, అలాగే పిగ్మెంటేషన్తో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది, కొన్ని వేల లక్షల మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది అనుకున్న వాళ్ళందరూ కూడా బ్యూటీ ఆయిల్తో స్టార్ట్ చేయండి. Soap, beauty oil, aloe vera gel, ఇవి మూడే చాలు. చక్కగా నిదానంగా తగ్గిపోతుంది. మెయిన్ మీకు ఇంపార్టెంట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మీకు న్యాచురల్గా తగ్గాలి అంటే మీరు వెళ్ళే దారి కేవలం న్యాచురల్గానే ఉండాలి. మళ్ళీ కెమికల్స్లోకి వెళ్ళకూడదు. అది రెండింటిని మిక్స్ అనేది చేయకూడదు. వెళితే ఆ దారిలో వెళ్ళండి, లేదంటే వీటితో న్యాచురల్గా యూస్ చేయండి. ఇవి లైఫ్ అంతా యూస్ చేసినా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.